భారత రాజ్యాంగంలో ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. గుత్తికోయ అడవి బిడ్డలు అడవిలోనే నివసిస్తారు అనే సంగతి జగమెరిగిన సత్యం అంటున్న అన్నం ఫౌండేషన్ అధినేత, చైర్మన్ డాక్టర్ అన్నం శ్రీనివాసరావు మరియు వారి బృందం. ఇటువంటి అడవి బిడ్డలు బ్రతుకుదెరువు నిమిత్తం కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుంటే వీరి ఓట్లు కావాలి కానీ వీరి గ్రామాన్ని గుర్తించడానికి నిబంధనలు అడ్డు వస్తున్నాయా అంటూ ప్రభుత్వ విధానాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న దాతలు, సామాజిక కార్యకర్తలు, వక్తలు.
అన్నం సేవా ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందించిన మహానుభావులందరికీ, దైవదూతలందరికీ మీ అందరి సమక్షంలో వారికి పాదాభివందనం చేస్తున్నాను.
క్రితం నేను వేరే మండలానికి వెళ్ళడం జరిగింది. 6 నెలల తర్వాత ఇక్కడికి వచ్చి అందరినీ చూస్తుంటే మళ్ళీ నా సొంత ఇంటికి వచ్చినట్లుగా భావిస్తున్నాను. ఇప్పుడు నేను ఈ మండలానికి వచ్చిన వెంటనే ఈ కొంటు సాంబయ్య గారు నా దృష్టికి తీసుకొచ్చారు, ఈ యొక్క పరిస్థితులు ఇట్లా ఉన్నాయని చెప్పి. దాంతో మేము ఒకరోజు బండి వేసుకుని వచ్చి వీళ్ళందరినీ కలిసి ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ చెప్పి రామారావు గారికి, తర్వాత అన్నం శ్రీనివాసరావు గారికి చెప్పిన వెంటనే మరుక్షణం.
ఈ యొక్క సమస్యకి అన్నం గారు కూడా సహకరించాలని, అదేవిధంగా ఇక్కడ ఒక హ్యాండిక్యాప్డ్ కృష్ణయ్య గారు, ఇక్కడ ఒక హ్యాండిక్యాప్డ్ ఈయన ఇక్కడ టీచింగ్ చేస్తూ ఇక్కడే ఉంటాడు. ఈయనకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. ఈయనకు ఒక భార్య, ఒక పాప, ఒక బాబు. ఈయనకి ఎన్నోసార్లు కింద పడుతుండే. ఈయనకు ఒక 3 వీలరు ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని ఒక ఎన్జిఓగా నా లెటరు రిజిస్టర్డ్ ఎన్జిఓ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ. ఇది 4వ సంవత్సరం వీళ్ళకి సేవలు అందించడం అన్నం గారు గుర్తించి ఈ యొక్క గ్రామానికి మరొకసారి వచ్చినందుకు ప్రత్యేక పాదాభివందనాలు. ఈయన గారికి సాయం చేస్తే ఇంకొంతమందికి చదువు చెప్పి ఇక్కడ ఎంతో మందికి తెలుగు నేర్పారు, ఇంగ్లీష్ నేర్పారు. వాళ్ళు ఎలా ఉండాలా, ఎలా నమస్కారం చేయాలా, ఎటువంటి నిబంధనలు పాటించాలని నేర్పారు. వీరికి ఒక బండి ఏర్పాటు చేయాలని
కొద్దిగా వెనక్కి జరుగు.
కొత్తమేడపల్లి గ్రామాన్ని సందర్శించి ఈరోజు అన్నం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతలు మరియు అన్నం ఫౌండేషన్ గారు ఈ యొక్క గ్రామాన్ని సందర్శించి వారికి కావాల్సిన బట్టలు, కూరగాయలు, అనేక రకాలుగా వాళ్ళు ఉపయోగపడే నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. ఈ యొక్క గ్రామాన్ని చూసిన తర్వాత వారికి ఏమనిపించింది, ఈ యొక్క ప్రజల జీవన విధానం తెలిసిన.
తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలో ఉన్నటువంటి కొత్తమేడేపల్లి అనే కుగ్రామం. మరి ప్రభుత్వ లిస్టులో అయితే ఈ గ్రామం పేరు లేదు.
ఇది ఒక అడవి ప్రాంతం, గిరిపుత్రులు ఇక్కడ నివసిస్తున్నారు. నిజంగా కొత్త సంవత్సరం 2021 సంవత్సరంలో సీకే న్యూస్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశివులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంత గిరిపుత్ర వాసుల బాధలు కనుగొని ఎక్కడున్నారు ఆకలితో బాధపడేవారు, ఎక్కడున్నారు అసౌకర్యాలతోటి బాధపడేవారు అని చెప్పి భావించి సీకే న్యూస్ వారు ఈ యొక్క కొత్తపేటని సందర్శించి ఎందరో మానవతావాదుల్ని ఇక్కడికి వచ్చే విధంగా వీళ్ళ అవసరాలు ఆకలి తీరే విధంగా చేసినటువంటి సీకే న్యూస్ వారికి, అలాగే వీరికి తీసుకెళ్లారు. ఇంకా ముందు ముందు కూడా వీళ్ళకి సకల సౌకర్యాలు కల్పించి వీరు జీవించే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సీకే న్యూస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ న్యూస్ చూసిన ప్రజలందరూ కూడా వీళ్ళ ఆకలి అవసరాలు తీర్చవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజున కొత్తమేడేపల్లి ఈ ప్రజల దగ్గరికి వీళ్ళ ఆకలి తీర్చడానికి, వస్త్రాలు అందించడానికి, పండ్లు ఫలాలతోటి సహాయ సహకారాలు అందించిన
దాత ఇక్కడ రామారావు గారు ఉన్నారు. వారి యొక్క ఈ ప్రజల యొక్క జీవన విధానం గురించి ఏం చెప్తారు వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం అండి. వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సీకే న్యూస్ వారికి కూడా. ఈనాడు ఇక్కడ కొత్త మేడేపల్లి ఈ యొక్క గిరిజన పుత్రులు ఎవరైతే ఉన్నారో గిరిపుత్రులు, వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు చూసినప్పుడు నిజంగా మనం 20వ శతాబ్దంలోకి వెళ్తున్నామని చెప్పుకుంటా నేను చాలా సిగ్గుపడుతున్నాను. అటువంటి సాటి పౌరుడు వాళ్ళకి కనీసం కడుపునిండా తిండి లేదు, ఒంటిండా బట్టలు లేవు, ఉండటానికి ఇల్లు లేవు, రోడ్డు సౌకర్యం లేదు, కనీసం తాగటానికి నీళ్లు కూడా లేవండి. చాలా దారుణమైన విషయం. వాటర్ కూడా లేదు. కనీసం బోర్ వేపిస్తున్నా కూడా ఫారెస్ట్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అభ్యంతరం పెడుతున్నారు, రోడ్డు వేస్తున్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అభ్యంతరం పెడుతున్నారు. ఎందుకు వీళ్ళు చేసే పౌరులు కారా? వీళ్ళకి ఇక్కడ హక్కు లేదా? గిరిపుత్రులు కాదా? వీళ్ళు ఎస్టీ అని చెప్పి అంటాం, ఎందుకు వాళ్ళు ఇంకా గిరిజనులు అని చెప్పి అంటాం? వాళ్ళు పుట్టిన గిరిజనులు, గిరిజనులకు వాళ్ళు లేదా? మరి వాళ్ళు అడవులు చూస్తుంటే వాళ్ళకి కావాలన్నటువంటి నీళ్లు, తాగునీరు, రోడ్డు కూడా మనం ఇవ్వద్దా? మన బాధ్యత కాదా? అంటే ఎలక్షన్ వస్తే ఓట్లు వేసుకోవడం, అధికారులు మాట, మళ్ళీ సీట్లు మాట, సీఎం పీఎం మారుతారు, కానీ వీళ్ళు మాత్రం మారరు. ఎన్ని సంవత్సరాలన్నా మారరు. మన స్వాతంత్రం రాకముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అదే స్థితిలో ఉన్నారు. నిజంగా వీళ్ళ పరిస్థితి చూసి నేను బాధపడుతున్నాను. అలాగే సభ్య ప్రపంచంలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నాను. వాళ్ళ సహాయం చేయలేకపోయాను. ఇంతకాలం ఎంత వేస్ట్ అయినా అర్థమైపోతుంది. అందుకనే శక్తి వంచన లేకుండా మా తోటి మిత్రులందరూ కూడా ఈ బియ్యము, ఈ బట్టలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం సాధ్యపడింది. నా ఒక్కడి వాళ్ళైతే కాదు, నాతోటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళు మానవత్వంతో ఆలోచించబట్టి ఈ పని ఈరోజు ఇక్కడ చేయగలిగాము. ఇది చాలా చిన్న పని అండి. వాళ్ళకి ఒక కడుపు నింపితే మనకు వచ్చేది ఏం లేదు. కానీ వాళ్ళ స్థితిగతి మారాలని కోరుకున్నాము. వాళ్ళకి ఇక్కడ రోడ్డు సౌకర్యం కావాలి, కరెంటు సౌకర్యం కావాలి, అలాగే తాగడానికి తాగునీరు కావాలి, ముందు వీళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవి కావాలి. అన్ని ప్రభుత్వాలకు అందరికీ నేను చేతులు నమస్కారం చేస్తాను. మీరు ఓట్లు ఎంచుకోవడం కాదు మహానుభావ, రోహింగ్యాలు కాదు, కాశ్మీర్ తీవ్రవాదులు కాదు, పాకిస్తాన్ తీవ్రవాదులు అంతకన్నా కాదు, అమాయక గిరిజనులు. దయచేసి మానవత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మనసుతోటి హృదయంతో ఆలోచించి మీ శక్తివంచన లేకుండా వీరికి అడిగినటువంటి కేవలం వాటరు, రోడ్డు, కరెంట్ ఈ మూడు మాత్రం మీరు రావడానికి మీ వంతుగా మీ వాయిస్ ఎక్కడ వీలుంటే అక్కడ వినిపించండి. పై అధికారులకు కాదు, మా సీఎంకి PM కూడా వెళ్ళేట్టుగా మీరు చెప్పమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. జై భారత్.
ప్రజల యొక్క వేణుగోపాల్ గారు ఈ ప్రజల యొక్క జీవన విధాన శైలి గురించి ఏం చెప్తారో వారి మాటలను విందాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. మరి వీళ్ళందరూ కూడా చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. అంటే కష్టపడి పని చేసుకుంటున్నారు, కానీ మినిమం సౌకర్యం ఏది లేదు వీళ్ళకి పాపం. ఇప్పుడు మనకి ఎన్నో సౌకర్యాలతోటి మనం విలాసవంతమైన జీవితం ప్రతి ఒక్కళ్ళు కూడా గడుపుతున్నారు బస్తీలలో, పల్లెటూర్లలో కూడా. మరి వీళ్ళకి కనీసం నీళ్లు మినిమం, చదువుకోవడానికి చదువు లేదు. మరి వీళ్ళకి ఆరోగ్యం ఏదైనా ఇబ్బంది అయితే ఆరోగ్యం హాస్పిటల్ లేదు. మరి ఇంతమంది ఇక్కడ జీవిస్తున్నారు, ఇంతమంది వీళ్ళు ఉన్నారు, ప్రభుత్వం కనీస బాధ్యత లేదా అని అంటున్నా. ప్రభుత్వ అధికారులందరూ కూడా వెంటనే వీళ్ళ మినిమం సౌకర్యాలు తయారు చేయాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఈ రోజున చాలా చిరు సహాయం మేము అందించింది. భగవంతుడు మాకు ఇంకా శక్తినిస్తే ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి, సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటాము. భగవంతుడిని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
అదేవిధంగా రాయపూడి రమేష్ గారు, వాసవి ట్రస్ట్ బెంగళూరు నివాసులు, ఈరోజు ఇక్కడ ఈ యొక్క గుత్తికోయ బిడ్డలను చూసి వారి యొక్క మనసులో ఏమనిపించింది, వారికి ఇంకా ఎటువంటి సహాయ సహకారాలు అందించాలనుకుంటున్నారు, వారి మాటలను విందాం.
అందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అడవి బిడ్డలు ఉన్నారంటే ఫస్ట్ టైం నేను చూడటం. అదే అన్నం ఫౌండేషన్ ద్వారాగా నేను ఇక్కడికి వచ్చేసి వీళ్ళని చూస్తుంటే ఒక కరెంటు లేదు, ఒక నీళ్లు లేవు. ఈ రోజుల్లో కూడా మనం అన్ని రకాలు కూడా సిటీలో వండుకుంటా ఒక బెంజ్ కారు, ఒక సెల్ ఫోను, ఒక ఎంజాయ్ లైఫ్ తోటి మనం చేస్తున్నా కూడా ఈ రోజుల్లో కూడా ఇంతమంది ఉన్నారు అనుకుంటే మనం ఇప్పుడే రియల్గా మనం చూస్తున్నాం. గవర్నమెంట్ వారు ఇప్పటికైనా స్పందించి వీళ్ళకి కావలసినది డబ్బులు, వజ్రాలు, వైడూర్యాలు వీళ్ళు అడగలేదు. వీళ్ళు పడుకోవటానికి, వీళ్ళు తాగటానికి, వీళ్ళు సంతోషంగా ఉండటానికి అడుగుతున్నారు. కానీ
మినిమం కనీస
మినిమం కనీస వాళ్ళకి
అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన బీజేపీ నుండి ఎంతో మంది చేయూతను అందిస్తున్న కొవ్వూరు నాగేశ్వరరావు గారు ఈ యొక్క ప్రజల గురించి ఎటువంటి సందేశం ఇస్తారో వారు మాట్లాడారు.
ముందుగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ ఏన్కూరు మండలంలోని కొత్తమేడిపల్లి గ్రామంలో ఇది వీక్షించిన తర్వాత మాకు బాధేసింది. వీరికి ఇంతవరకు కరెంటు ఫెసిలిటీ కానీ, ఇక్కడ మంచినీటి వసతి కానీ, ఒక రోడ్డు సౌకర్యాలు కానీ లేవు. మాకు అనిపించిందంటే మేము అక్కడ కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బంది ఉందని తెలిసింది. ఆ ఫారెస్ట్ వారికి ద్వారా క్లియరెన్స్ ఇప్పించి ఈ ఫారెస్ట్ అడవి పుత్తుల్లో నివసిస్తున్న ప్రాంతానికి కరెంటు సీకే న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా కొత్త మేడేపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా సీకే న్యూస్ వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం. గత 2 సంవత్సరాల క్రితం సీకే న్యూస్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ కూడా మాకు తెలియదు. అయినప్పటికీ ఇది సీకే న్యూస్ ద్వారా మేము తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ ఏదో సేవా కార్యక్రమాలు అందించడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం పంచాయతీ పరిధిలో ఇది ఒక కొత్త మేడేపల్లిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కాదు, వీళ్ళు ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నటువంటి గొత్తి కొయ్యలు ఇక్కడ నివసించడానికి వచ్చారు. మారుమూల అయినటువంటి ఏన్కూరు మండల కేంద్రానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో వాళ్ళు పాకలేసుకొని ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ జీవన విధానాన్ని ఈ న్యూస్ ద్వారా మనం తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. జరిగిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం.
అచ్యుతరావు గారు ఈ యొక్క అడవి బిడ్డల గురించి ఏం చెప్తారో వారి మాటల్లోనే.
ముఖ్యంగా నగరానికి చాలా చేరువలో ఉండి ఇటువంటి దరిద్రమైనటువంటి సౌకర్యాలు, ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరికి మౌలిక వసతులైనటువంటి విద్య, వైద్యం, త్రాగునీరు అనేది తప్పనిసరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. కానీ నగరాలకు అతి చేరువలో ఉండి కూడా మరి అడవి బిడ్డలు ఎటువంటి ఆదరణకి నోచుకోలేక ఈరోజు దుర్భరమైన మరి ఇటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అడవి బిడ్డల దుస్థితిని తెలియజేసినటువంటి సీకే న్యూస్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున సీకే న్యూస్ వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు స్పందించి వచ్చినటువంటి అన్నం సేవ బృందానికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మేడపల్లి స్కూల్లో బాలవేలు స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. నాకు రవాణా సౌకర్యంగా ఏ వాహనం లేదు కాబట్టి ఈ అన్నం ఫౌండేషన్ వారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి నా దయ ఉంచి నాకు ఒక 3 వీలర్ బైక్ని ఏర్పాటు చేయగలను.
క్లాసులు చెప్తున్నారు కదా, అలా చెప్పగలిగితే వాళ్ళలో కొంచెం కొంచెం ఇప్పుడు 15 ఏజ్ 13 ఏజ్ ఉన్న వాళ్ళు నేర్చుకున్నారు అనుకోండి, వాళ్ళ ద్వారా ఇక్కడ చిన్న పిల్లలకి నేర్పుతారు, పొట్టైనా వాళ్ళు నేర్పుతారు. మనం బయట నుంచి వచ్చి నేర్పే కంటే వాళ్ళలో వాళ్ళకి తెలివి వస్తే వాళ్ళు వాళ్ళ ద్వారా ఇంకా వాళ్ళ
ఈ రోజు వరకు అండి ఇక్కడ వీళ్ళకి కూరలు ఎలా వండాలి, అన్నాలు ఎలా వండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది కూడా అవగాహన లేదు. దీని మీద కూడా అవగాహన కల్పించాలని మీరు ప్రభుత్వానికి ఏమైనా సూచనలు సలహాలు ఇస్తున్నారు?
దానికంటే కాదు, మామూలుగా ఉంటారు కదా,
అంటే స్వచ్ఛందంగా కొంతమంది మహిళలు కూడా ఉంటారు మీలాంటి వాళ్ళు, వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఎటువంటి సందేశం ఇస్తున్నారు?
అంటే వ్యక్తిగత పరిశుభ్రత, పిల్లల్ని పెంచటం.
వ్యక్తిగత పరిశుభ్రత గురించి మేడం అమ్మాయి ఉందా లక్ష్మి.